Maybe you should just get lost.
Success అనేది అదృష్టం, టైం లేదా అవకాశంపై ఆధారపడి ఉండదు. అది జీవితాన్ని మీరు ఎలా చూస్తారు, మీ mindset మరియు మీరు ప్రతిరోజు ఎలా ఆలోచిస్తారో దానిపై ఆధారపడి ఉంటుంది. సక్సెస్ అనేది ఒక నిర్ణయం, అది ఒక నమ్మకం. ఎన్ని అడ్డంకులు వచ్చినా ముందుకు సాగుతానన్న దృఢ సంకల్పం. ఇది సరైన సమయానికి ఎదురు చూడటం కాదు, అనుకూల పరిస్థితుల కోసం వేచి ఉండటం కాదు, ఇప్పుడే చర్య తీసుకోవడం. మీరు విజయాన్ని సాధించగలరన్న నమ్మకంతోనే ముందుకు సాగడం సక్సెస్కి నిజమైన అర్థం. ప్రతిరోజు ఒక ప్రయాణం, ప్రతి చిన్న నిర్ణయం సక్సెస్ వైపు తీసుకెళ్తుంది. ఏదైనా అడ్డంకులను అధిగమించేందుకు మీరు ప్రయత్నిస్తున్నప్పుడే మీరు లక్ష్యానికి దగ్గర పడతారు. సందేహాలు, అలసట, వెనకడుగు అన్నీ సహజమే. విజయం సాధించే వారిని, సాధించని వారిని వేరు చేసే విషయం mindset. గట్టిపట్టు, మెరుగుపడతామనే నమ్మకం, పరిస్థితులు కఠినంగా ఉన్నప్పటికీ వెనకడుగు వేయకపోవడం, ఇవే సక్సెస్ సాధించిన వారిని ప్రత్యేకంగా నిలబెడతాయి. సక్సెస్ వైపు మొదటి మెట్టు మన mindset. మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో అర్థం చేసుకోవడం. మీ ఆలోచనలు, నమ్మకాలు, చర్యలు ఇవన్నీ మీరు మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఎలా చూస్తారో దానిపైనే ఆధారపడి ఉంటాయి. మీరేదైనా సాధించలేను, నేను తక్కువ అని భావిస్తే, సక్సెస్ ఎవరో మరొకరికి మాత్రమే అని భావిస్తే మీరు ముందే ఓడిపోతారు. మీరు విజయం సాధించగలను అని నమ్మితే మీరు సక్సెస్ని చేరువగా చూస్తారు. సక్సెస్ మన ఆలోచనలోనే మొదలవుతుంది. దారిద్ర భావం నుంచి సమృద్ధి భావం వైపు మారడం, మీరు కోరుకునేది పొందగలరనే నమ్మకం కలిగి ఉండటం చాలా ముఖ్యం. మీ లక్ష్యాలను సాకారం చేసుకునే శక్తి మీలోనే ఉంది. నెగిటివ్ థాట్స్ని వదిలిపెట్టండి. మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లే శక్తివంతమైన నమ్మకాలను అలవర్చుకోండి. సక్సెస్కి ఇది పునాది.
ఊహల్లో తేలిపోతే సరిపోదు. ఆలోచనలను చర్యల్లో మారిస్తేనే విజయం పొందగలం. దాని తర్వాత మీ సక్సెస్కి మీరే బాధ్యత వహించాలి. చాలామంది తమ పరిస్థితులను, తల్లిదండ్రుల పెంపకాన్ని లేదా అవకాశాల లేమిని నిందిస్తారు. కానీ నిజమేమిటంటే మీ విజయానికి అడ్డుగా నిలిచేది మీరే. మార్పు మీరే తీసుకురావాలి. ఇకపై మిత్రులు, సమయం కోసం వేచి చూడటం ఆపేయండి. మీరు మీ జీవితాన్ని మార్చగలరు. ఆ మార్పు ఇప్పుడే మొదలవుతుంది. బాధ్యత తీసుకోవడం అంటే పరిస్థితులు బాధితులుగా ఉండటం మానుకోవడం. దానికి బదులుగా మీకు కావలసిన జీవితాన్ని మీరే నిర్మించుకోవడం. ప్రతి నిరాశ ఓ పాఠం, ప్రతి సవాలు ఎదగడానికి అవకాశం. మీ సమస్యపై శ్రద్ధ పెట్టండి. పరిష్కారాలు వెతకడం ప్రారంభించాలి. విజయానికి మీరు అనుసరించాల్సిన మార్గాన్ని మీరే స్వయంగా నిర్ణయించుకోవాలి. నిజాన్ని అర్థం చేసుకోండి. బాధ్యత తీసుకోవడం వల్ల విజయపంథం సులభంగా మారదు. కఠినమైన శ్రమ, నియమశీలత మరియు ప్రతికూల పరిస్థితుల్లోనూ ముందుకు సాగాలనే సంకల్పం అవసరం. విజయం అనేది మీరు సాధించిన దానికంటే మీరు మారిన వ్యక్తిత్వమే ఎక్కువ విలువిస్తుంది. సక్సెస్ ప్రయాణంలో మీరు ఎదుగుతారు, మార్పును స్వీకరిస్తారు. ప్రతిరోజు మీరు సవాలు చేస్తారు. మీ లక్ష్యాలను చేరుకోవాలంటే మీరు భయాలను ఎదుర్కోవాలి, అనుమానాలను అధిగమించాలి మరియు మీరు సాధించలేరని అనుకున్న దానికంటే ముందుకు వెళ్ళాలి. విజయం అనే లక్ష్యం మీ మనసులోనే మొదలవుతుంది. ప్రతిరోజు మీ విజయాన్ని ఊహించుకోండి. మీరు మీ లక్ష్యాన్ని చేరుకున్నట్లు, మీ కలల జీవితాన్ని జీవిస్తున్నట్లు ఊహించుకోండి. అది బలంగా మారుతుంది. ప్రపంచం మీకోసం మారదు, కానీ మీరు దానిని ఎలా చూడాలో మార్పు తీసుకురావచ్చు. మీ జీవన మార్గాన్ని మీరు తీర్చిదిద్దుకోవచ్చు. ప్రతి అడ్డంకికి, ప్రతి ప్రాబ్లంకి మీకు మరింత మెరుగుపరిచేందుకు అవకాశం. సక్సెస్ కావాలని కోరుకోవడం చాలామంది చేస్తారు. కానీ నెరవేర్చే ధైర్యం, ప్రయత్నం ఉండేవారు కొంతమంది మాత్రమే.
కలలు కనడం సులభం, కానీ వాటిని సాధించడం చాలా కష్టం. మీరు నష్టపోతే అది మీ విజయానికి ఎదురుగా నిలిచేది కాదు. అది ప్రయాణంలో ఒక భాగం మాత్రమే. మళ్ళీ లేచి ముందుకు సాగండి. మీ పద్ధతిని మార్చుకోండి. ప్రణాళికను మెరుగుపరుచుకోండి. కానీ వెనకడుగు వేయకండి. విజయం అంటే అదృష్టం కాదు, ఆలోచన ధోరణి. మీరు సాధించగలనని నమ్మితే మీరు సాధిస్తారు. మీరు సాధించలేరని భావిస్తే మీరు ముందే ఓడిపోతారు. జీవితం మీద నియంత్రణ తీసుకోవడం ఇప్పుడు మీ చేతిలోనే ఉంది. మీ జీవితాన్ని, మీ విజయాన్ని మీరే నిర్ణయించుకోవాలి. ఇతరులపై ఆధారపడకండి. ఆఖరి ప్రశ్న, మీరు ఏ నిర్ణయం తీసుకుంటున్నారు? ఈరోజే మీ జీవితం మారే రోజు. మీ కలల వైపు అడుగేయండి. విజయం మీ ఎదుట ఉంది. దానికోసం ప్రయత్నించండి. వెనక్కి తిరిగి చూడకండి. మీ కలలు నిజం చేసుకోవాలంటే ఈరోజే చర్య తీసుకోవాలి. మీరు స్వల్ప సమయం కోసం మార్పును చూడకపోయినా ప్రతి చిన్న చర్య మీ విజయానికి ఒక పెద్ద మెట్టుగా మారుతుంది. విరమించుకోకుండా ప్రతి క్షణం కష్టపడుతూ ముందుకు సాగండి. మీ భవిష్యత్తు మీ చేతిలోనే ఉంది. మీ లక్ష్యాలను చేరుకోవడానికి ముందుకు సాగండి. మీరు దీన్ని చేయగలరు.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే లైక్ చేయండి. మరింత ఎక్కువ మందికి షేర్ అయ్యేందుకు షేర్ చేయండి. ఈ ఛానల్ను ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.